జగన్ ప్రభుత్వం నిర్వాకం వల్లే పోలవరం ప్రాజెక్టు గైడ్ బండ్ కుంగిందని విదేశీ నిపుణుల బృందం తేల్చింది. గైడ్ బండ్ రివిట్మెంట్లోనూ డిజైన్ లోపాలున్నట్లు గుర్తించింది. గైడ్ బండ్ను పునరుద్ధరించాల్సిందేనని ప్రభుత్వానికి సిఫారసు చేసింది.
పోలవరం ప్రాజెక్టులోని గైడ్ బండ్ కుంగడానికి డిజైన్, నిర్మాణ లోపాలే కారణమని విదేశీ నిపుణుల బృందం తాజాగా నిర్ధారించింది. ఎడమగట్టు రివిట్మెంట్ డిజైన్ కూడా సరిగ్గా లేదని తాజా నివేదికలో పేర్కొంది. దీన్ని మార్చుకోవాలని ప్రతిపాదించింది. స్పిల్ ఛానల్ కుడిగట్టు వాలు దెబ్బతినడానికి కూడా ఇలాంటి కారణాలే ఉన్నాయని వెల్లడించింది. వీటి డిజైన్లలో ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీ రక్షణ స్థాయి తగినంత లేదని పేర్కొంది. అప్రోచ్ ఛానల్లో డ్రెడ్జింగ్ చేస్తేనే మేలని విదేశీ నిపుణుల బృందం తాజాగా సిఫార్సులు చేసింది. పోలవరం ప్రాజెక్టును మే నెలలో సందర్శించిన విదేశీ నిపుణుల బృందం అప్పట్లో చర్చించిన అంశాలపై సిఫార్సులతో జూన్లో నివేదిక ఇచ్చింది. ఆ తర్వాత పోలవరం అధికారులు మరో 4 అంశాలను ఈ బృందానికి నివేదించగా వాటిపైన అధ్యయనం చేసి తాజాగా సిఫార్సులు చేసింది. జగన్ ప్రభుత్వ హయాంలో 83 కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన గైడ్ బండ్ కుంగిపోవడానికి కారణాలను విశ్లేషించింది. నిర్మాణ, డిజైన్ లోపాలే దీనికి కారణమని తేల్చి చెప్పింది. స్పిల్వేపై ప్రవాహ ఒత్తిడి పడకుండా ఉండేందుకు వైసీపీ ప్రభుత్వంలో డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్ సిఫార్సు మేరకు 2021 నుంచి 2023 మధ్య దీన్ని నిర్మించారు. 2023 జూన్లో ఇది కుంగిపోయింది. Spillway approach channel guide bund, approach channel తవ్వకం, స్పిల్వే ఛానల్ చివరి కుడిగట్టు కుంగిపోయిన వ్యవహారం, గోదావరి ఎడమ ఒడ్డున రివిట్మెంట్ నిర్మాణ అంశాలపై ఈ బృందం సలహాను అధికారులు కోరారు. గైడ్ బండులో భాగంగా నిర్మించిన ఆర్సీ డయాఫ్రామ్ వాల్ ప్యానెళ్లన్నింటినీ అనుసంధానించే రీఇన్ఫోర్స్మెంట్ క్యాపింగ్ బీమ్ లేకపోవడం బండు కుంగిపోవడానికి కారణమని విదేశీ నిపుణుల బృందం పేర్కొంది. ఈ గోడను చాలినంత మందంతో నిర్మించలేదని తెలిపింది. డీవాల్ నిర్మాణంలో ప్యానెళ్లను జాయింట్ చేయడానికి ఎంచుకున్న పద్ధతి అందులో సరైన నాణ్యత లేదని స్పష్టం చేసింది. నాణ్యత నియంత్రణ ప్రమాణాలను సరిగ్గా అనుసరించలేదని వెల్లడించింది. ఈ నిర్మాణ డిజైన్లో ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీ రక్షణ స్థాయి 1.2గా ఉందని పేర్కొంది. ఈ కట్టడం డిజైన్ పూర్తిస్థాయి రక్షణకు అనువుగా లేదని వివరించింది. దీనివల్ల గైడ్ బండ్ కుంగిపోవడానికి ఆస్కారం ఉందని విదేశీ నిపుణుల బృందం విశ్లేషించింది. ఈ గైడ్ బండ్ను పునరుద్ధరించాల్సిందేనని సూచించింది. ఎడమగట్టు రివిట్మెంట్ డిజైన్ రూపకల్పనకు మరిన్ని పరిశోధనలు అవసరమని ప్రతిపాదించింది. సరైన డిజైనర్ కావాలని తెలిపింది. స్పిల్వే చివర కుడిగట్టు వాలు డిజైన్ ఫ్యాక్టర్ ఆఫ్ సేఫ్టీ 1.5గా ఉందన్న నిపుణుల బృందం అధిక ఒత్తిడి వల్ల అది 0.6గా మారిపోయిందని పేర్కొంది. గైడ్ బండులో భాగంగా నిర్మించే డయాఫ్రామ్ వాల్ డిజైన్ రూపకల్పనకు ప్రస్తుతం పనిచేస్తోన్న ఆఫ్రీ డిజైన్ కన్సల్టెన్సీ అనుభవం సరిపోతుందా లేదా అన్నది పరిశీలించాలని విదేశీ నిపుణుల బృందం సూచించింది. పోలవరం ప్రాజెక్టు అథారిటీ మదింపు చేసి అవసరమైన గుర్తింపు పొందిన అనుభవం ఉన్న డీవాల్ డిజైనర్ను నియమించాలని సిఫార్సు చేసింది. ఈ అంశంపై అంతర్గతంగా చర్చించి నిర్ణయం తీసుకునేందుకు వీలుగా గుత్తేదారు ప్రమేయం లేకుండా ఒక సమావేశం ఏర్పాటు చేయాలని సూచించింది.